సారీ, ఇలా జరుగుతుంది అనుకోలేదు.
నువ్వేగా నా చెల్లెల జీవితాన్ని పాడు చేసింది, నిన్ను చంపేస్తారా?
అనయ్య, అనయ్య, ఆగనయ్య.
రౌడీని రౌడీరా? నా చెల్లెల జీవితాన్ని పాడు చేస్తావరా?
అనయ్య, నేను చెప్పాను విను.
నిన్ను చంపేస్తా, నీ ఎంత తెలుస్తా.
అనయ్య, అనయ్య, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
పెళ్ళా? అమ్మో కుదరదు, చట్టం రెండో పెళ్లి ఒప్పుకోదు.
ఒప్పుకోకపోతే నరికి పోగలు పెడతారా?
అనయ్య ఆగు. నేను ఆయన మీద మనసు పడ్డ రోజే మా ఇద్దరికి పెళ్ళైపోయినట్లు లెక్క. అయినా వాళ్ళ ఆవిడతో మాట్లాడి మేమిద్దరం సఖ్యతగా ఉండేట్లు చూసుకుంటాను.
ఎరా బాగాడా, దేనికి ఒప్పుకున్నావా చెప్పు.
ఊరుకోమ్మా ఊరుకో. మా వారు పోలీసు. నీ బ్రతుకు నాశనం చేసిన వాడిని తీసుకొచ్చి నీ మెళ్ళో తాళి కట్టిస్తాను.
ఇప్పుడు అలాగే అంటారు. అతను మీకు ఏ బంధువు స్నేహితుడు అయితే అతను వెనకేసుకొచ్చి నన్ను పట్టించుకోరు.
అలా ఎప్పటికీ జరగదు. అతను ఎవరైనా సరే అతనితోనే నీ పెళ్లి చేయిస్తాను. నా మాంగళ్యం మీద ప్రమాణం చేస్తున్నాను, మా వారి మీద ఒట్టేసి చెప్తున్నాను. అతనెవరో చెప్పమ్మా,
అతను అతను మీ వారే, కానిస్టేబుల్కి ఇష్టయ్యా.
చెప్పమ్మా.
రుక్కు గింజుకుని గింజుకుని మొత్తానికి మా పెళ్లి చేసింది. అప్పటి నుంచే నాకు మనసుకి శరీరానికి కష్టాలు ప్రారంభమయ్యాయి. అసలు డాక్టర్ గారు, ఈ భూమి మీద భార్యల వల్ల సుఖపడే భర్తలంటూ ఉన్నారా?
లేకేమండి, చాలా మంది ఉన్నారు. అసలు మన దేశం పతివ్రతలకు ఫేమస్ కదంటండి. ఎక్కడ దాకా ఎందుకు, నా పెళ్ళాం కూడా సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి లిస్టుల్లో చేర్చదగింది. నేను వ్రతం లేదు, నోచ నోము లేదు. అందాక ఎందుకు, కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదటి బహుమతి మా ఆవిడకే వస్తుంది. ఏం కాదంటారా?
తప్పకుండా మీ ఆవిడకే వస్తుంది.
ఏమండి, ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను. కాళ్ళు ఈ పళ్ళెంలో పెట్టండి.
చూసారటయ్యా, రాయ్ తీరా. కానీ
పెట్టండి. పతి దేవాయ నమః. పాద పూజా వ్రతం ప్రారంభం.
వారిని, ఈ వ్రతం ఏదో బాగుందయ్యా, మీరు కూడా మీ పెళ్ళాల చేత చేయించుకోండి. అవునే నా పతివ్రత పెళ్ళామా, ఈ వ్రతం ఎందుకో ఏమిటో పాపం వాళ్ళకు కూడా చెప్పు.
ఏ ఆడదైనా పదివేల నూట పదహారు సార్లు పతికి పాద పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు.
ఆ చేస్తే అది
అంటే ప్రెసిడెంట్ గారు ఇప్పుడు మంచి మొగుడు కాదు, చెడ్డ మొగుడేనా మీ అభిప్రాయం?
అది కాదండి, వచ్చే జన్మలో.
ఆపో. వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాద పూజలు చేస్తున్నానంటే ఎన్నిసార్లైనా సరదాగా కడిగించుకుంటా.
ఈ జన్మలో మీరే, వచ్చే జన్మలో మీరే. ఆశ.
నోర్మై, పరువు తీసావు కదే. అదిగో ఫోన్ మోగింది. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆనంద్ గారు ఇంకేం పరువు తీశాడో.
హలో
హలో, నేను సుబ్బారావు గారి భార్యనండి.
నమస్కారం అమ్మా. మా మేనల్లుడు ఆనంద్కి ఉద్యోగం ఇచ్చారమ్మా?
లేదండి, అసలు మీ ఆనంద్ ఇంటర్వ్యూకే రాలేదు.
రాలేదా? ఓసి నీ తాడు దగ్గర నీకు ఒళ్ళు పెరిగిందే కానీ బుర్ర పెరగలేదే. ఏ పని ఎప్పుడు చేయాలో కూడా తెలిసి చావకపోతే ఎలా?
Shut up, idiot, scoundrel.
అమ్మా తల్లి క్షమించాలి, మిమ్మల్ని కదమ్మా. మా ఇంటాడది వేళపాడ లేకుండా వెధ పని చేస్తుంటే తిడుతున్నాను. ఓసి నీ ఎవ్వ, నీకుదేం పోయే కాలమే.
అమ్మయ్యా, ఇప్పటికి రెండు సార్లు పూర్తయిందండి. పదివేల నూట పదహారు సార్లు ఇంకా ఎన్ని మిగిలాయండి?
నన్ను గోతులో కప్పెట్టినన్ని ఆ వెధవ ఆనందగాన్ని ఎనుబోతుని తోలిన తోలు మరీ ఇంటర్వ్యూకి పంపించాను. ఆ వెధవ ఇంటర్వ్యూకి వెళ్ళలేదట. చెత్త చెత్త, ఆ వెధవ ఎక్కడున్నా సరే వెతికి మరీ కాళ్ళు ఎరగొడతాను.